ఇప్పుడు టాలీవుడ్‌లో ఒకటే సెన్సేషన్ న్యూస్ నడుస్తుంది.
హ్మ్.
ఆహ్, Jani Master గురించి. సో, దాని మీద మీ స్పందన ఏంటండి?
సో, <coughs> మొత్తానికి ఏది నిజమో ఏవ ఏది అబద్ధమో మనకింకా క్లారిటీ లేదు. అండ్ ఇంకోటేంటంటే ఆ అమ్మాయి నిజంగానే నా మీద లైంగిక దాడులు చేశాడు అండ్ సెక్షువల్‌గా అబ్యూజ్ చేశాడని చెప్పేసయితే చెప్పుకుంటూ వస్తుంది. అండ్ కేస్ గూడా నమోదు చేసింది. సో, Jani Master నిజంగా తప్పు చేయలేదు అంటే నలుగురిలోకి రావాలి.
హ్మ్.
మాట్లాడాలి. నేను చేయలేదు అని చెప్పేసి. యాస్ ఎ గర్ల్‌గా అమ్మాయి బయటకొచ్చి చెప్పింది.
హ్మ్.
అబ్బాయి, అబ్బాయి అయ్యుండి నువ్వు ఎక్కడనో దాక్కుంటే ఎట్లా?
హ్మ్.
నువ్వు రావాలి గదా బయటకి. బయటకొచ్చి మాట్లాడాలి. నేను తప్పు చేయలేదని నిన్ను నిరూపించుకోవాలి. అదంతా చేయకుండా నువ్వు ఏడో ఉండి ఏదో చేస్తా అంటే ఎట్లా?
ఓకే.
అంతే గదా!
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఏమని రాసిందంటే, నన్ను మతం మార్చుకోవాలి, నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి వాళ్ళ వైఫ్‌తో ఇన్‌ఫ్లుయెన్స్ చేసిందని చెప్పండి.
యాహ్! నార్మల్‌గా యాహ్! నార్మల్‌గా అసలు మత మార్పిళ్ళు అంటేనే ఇదొక చాలా పెద్ద క్రైము. అందులోనూ వాళ్ళ వైఫెళ్లి అందులో వాళ్ళ వైఫెళ్లి ఆహ్, ముస్లింగా వచ్చేసేయి, మా ఆయనకిట్లా ఉండు, అట్లుండు, అది చాలా పెద్ద క్రైమ్ నిజంగా. అలాంటి వాళ్ళకి చాలా శిక్షలు పడాలి. ఎందుకంటే అసలు అలా చేయగూడదు.
అంటే ఇది ఇన్సిడెంట్ జరిగింది మామూలుగా వీళ్ళు చెప్పిన ప్రకారం అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై టైంలో అని చెప్తున్నారండి.
ఓకే.
ఆ! ఇప్పుడు ఈ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇప్పుడు ఆయన ఇబ్బంది పెట్టినప్పుడు ఆయన ఫాలో అవ్వడం ఎందుకండి? అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఆహ్, తిను ఆల్రెడీ ముందుగానే చెప్పిందా? తిను ఆల్రెడీ
హ్మ్. ఇప్పుడు ఒక అబ్బాయి ఇబ్బంది పెడుతున్నాడు ఒక అతను అని చెప్పినప్పుడు అతన్ని ఫాలో అవ్వటం, అతను కంటిన్యూ అవ్వటం అనేది
అంటే నాకర్థం కాలేదు మీరు అడిగిన క్వెషన్. తను ఇంత అంటే టూ థౌసండ్ నైన్టీన్‌లోనే కంప్లెయింట్ ఇచ్చిందా తిని మీద అని నన్నడుగుతున్నా.
ఇయ్యలేదు.
ఓకే.
నైన్టీన్‌లో జ నైన్టీన్ ట్వెంటీలో జరిగినప్పుడు ఆ!
అప్పటినుంచే జరుగుతున్నాయి ఇవన్నీ.
ఇప్పుడు ఎందుకు ఇంత టైమ్ లాంగ్ టైమ్ ఎందుకు తీసుకోవడం ఇంత అని చెప్పేసి అనేది.
ఇప్పుడు బయటపడింది. మేబీ నాకు తెలిసి అక్కడేదన్నా తనని ఆహ్, లైక్ ఎట్లా అంటే భయపెట్టుంటారేమో.
బ్లాక్‌మెయిల్ ఏమైనా చేసి
ఆ! బ్లాక్‌మెయిల్ ఏదో చేసుండుంటారు మేబీ. ఎందుకంటే అన్ని ఇయర్స్ నుంచి జరుగుతున్నది తను చెప్పకోకుండా సడెన్‌గా ఇప్పుడే వచ్చి చెప్పిందంటే దానికి కారణం ఏంటి? ఆబ్వియస్‌లీ బ్లాక్‌మెయిలే గదా!
అంటే బ్లాక్‌మెయిల్ చేస్తే భయపడాల్సిన అవసరం ఉందంటారా? ఇన్ని చట్టాలున్నప్పుడు? పాకిస్తాన్‌లో లేం కదా మనం.
ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే అమ్మాయిలు సాధారణంగా బయటికి రారు.
ఓకే.
చెప్పుకోలేరు.
ఓకే.
మనకు తెలుసు ఇండస్ట్రీ అనేది ఎట్లుంటది?
హ్మ్.
వాతావరణం ఏంటి అనేది తెలుసు. సో, ఏదన్నా బయటకు జెప్తే పేరెంట్స్‌కి ఏదన్నా అయితదేమో!
హ్మ్.
రిలేటివ్స్ సైడ్ నుంచి లేదా మనం ఉంటున్న పక్కన సొసైటీ నుంచి గాని, సరౌండింగ్స్ గాని ఏదన్నా ఆహ్, ప్రాబ్లమ్ అవుతుందని జెప్పేసి ఎవరు ఇలాంటియయితే బయటకు చెప్పుకోరు.
అరే ఇంకొకసారి టచ్ అయ్యామనుకో.
బట్ తనైతే ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసి ఇప్పుడైతే చెప్పింది కాబట్టి హ్యాపీయే.
సో, ఇప్పుడు బయటకొచ్చింది కాబట్టి అంటే ఇప్పుడు వచ్చిన దాని ప్రకారం చూస్తే ఇప్పుడు ఎవరైనా స్ట్రాంగ్ పర్సన్ సపోర్ట్ ఉన్నారంటారా?
స్ట్రాంగ్ పర్సన్స్ ఇప్పుడు తను బయటకొచ్చి చెప్పిన తర్వాత స్ట్రాంగ్ పర్సన్స్ సపోర్ట్ అనేది అవసరమే లేదు.
ఓకే.
ఎందుకంటే తను చెప్పింది కాబట్టి. యాస్ ఎ గర్ల్‌గా she proved. తను చెప్పుకుంది వచ్చి. కేస్ గూడా నమోదు చేసింది.
ఓకే.
ఇంకా చాలా హ్యాపీ. కాపోతే ఏంటంటే అది ఎంతవరకు నిజమా ఏంటా అన్నది మనకు తెలీదు. క్లారిటీ లేదు. ఇప్పుడు Jani Master బయటకొచ్చి ఏదైనా తను చెప్తే గాని క్లారిటీ లేదు దాని మీద.
హ్మ్. ఓకే.
Okay madam.
So, ఈ సొసైటీ నుంచి అసలు ఏం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చండి అసలు ఎట్లా?
ఈ సొసైటీలో అయితే మనం ఎవ్వరిని నమ్మడానికి లేదు.
హ్మ్.
ఎవ్వరిని సొంత అన్న, తమ్ముల్ని గూడా నమ్మటానికి లేదు. అంటే ఇప్పుడు మీరేదో ఎదురుంగా కెమెరాలు పెట్టారు, ఫోన్‌లు పెట్టారు అని చెప్పేసి నేను ఈ మాట చెప్పట్లా. నిజంగా చెప్తున్నానే. నేను చాలా ధైర్యంగా చెప్తున్నా. నేను నా సొంత అన్నయ్యని, తమ్ముడిని, నాన్నని గూడా నమ్మను. ఎందుకంటే సిట్యుయేషన్స్ అలా అవుతాయి. మనం చెప్పలేం. సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయి? ఏంటి అని చెప్పేసి. అది.
అయితే ఈ అమ్మాయి విషయంలో కొంతమంది ఏమంటున్నారంటే, ఆ టైంలో తన అవసరానికి బట్టి వాడుకుంది. ఇప్పుడు అవసరం అయిపోయింది. ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఆయన మీద ఇట్లా చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
అది చాలా తప్పు. తప్పు క్వెషన్ అది.
ఓకే.
చాలా తప్పు క్వెషన్. ఎందుకంటే తను సంపాదించుకుంటున్నప్పుడు వేరే వేరే అవసరాలన్నీ అంటే వేరే వాళ్ళ మీద పెట్టేసి తీసుకునేంత అవసరం లేదు గదా! తను సంపాదించుకుంటుంది. తను ఇండస్ట్రీలోనే ఉంది. తను అసిస్టెంటే. ఆయనకెట్లొస్తున్నాయో అలానే వస్తాయి గదా! తినకు గూడా. ఏం అవసరం ఉంది?
హ్మ్. అంటే పాతకాలం నుంచి కూడా ఈ ఇది ఈ మీటూ అనేది ఎప్పటినుంచో వస్తుంది కదా!
చెప్పాను గదా! చెప్పాను గదా! బ్లాక్‌మెయిలింగ్ అనేటిదొకటి. ఇంకొకటేంటంటే భయం మెయిన్‌లీ. బయటకి చెప్పుకోలేనియి కూడా కొన్నుంటాయి గాబట్టి, ఎక్కడ చెప్తే ఫ్యామిలీకి రిస్క్ అవుతుంది, తినకి రిస్క్ అవుతుంది అని జెప్పేసి ఒక్క ఆలోచనతో మేబీ చెప్పుండకపోవచ్చు.
అదేదో కమిట్ కాకముందు ము- కెమెరా ముందుకు, మీడియా ముందుకు వచ్చి చెప్పింటే బాగుండు కదా.
సో, మరిప్పుడు
అవు ఎవరు? కేస్ ఎవరైతే పెట్ ఇప్పుడు చాలా మంది
అమ్మాయి
విక్టిమ్.
ఎవరైనా సరే ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే సోషల్ మీడియా దగ్గరకొచ్చేసి చెప్పుకుంటారు. అది అవసరమే లేదు. ఎందుకంటే చట్టాలున్నాయి కాబట్టి ఫస్ట్ దాని పరంగా వెళ్ళాలి. Then after media. అది.
మేడం మీరు.
మరి ఫస్ట్ కంప్లీట్ చేయొచ్చు కదా.